నమస్తే అండి, నేను రమావాణి. మాది Modern R V Jewellery, Kondapur, vintage Varahi పక్కన మరియు సియా హాస్పిటల్ ఎదురుగా మా షాప్ ఉందండి. ఆ, నేను ఈరోజు మీకు కొన్ని గోల్డ్ షీటెడ్ చిన్న చిన్న నెక్లెస్లు చెప్తాను. దానికి ముందు మీరు ఒక నాకు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఏంటంటే మనం గోల్డ్లో ఒక ఫైవ్ గ్రామ్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏమేమి ఐటమ్స్ వస్తాయి? మ్యాక్సిమం ఇలా చేతి రింగులు వస్తాయి, అంతే కదండి. ఇలాంటి ring three to four gram five గ్రామ్స్లో వచ్చేస్తాయి. అయితే మరి ఫైవ్ గ్రామ్స్లో మనం రింగ్ పెట్టుకుంటాము, కాకపోతే అది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ యూజ్ చేస్తాము. ఎప్పుడైనా అవసరం కావాలంటే మనం దాన్ని మళ్ళీ షాప్లో రిటర్న్ ఇచ్చేసి మనీ తెచ్చుకుంటాము. అలాగే మరి ఫైవ్ గ్రామ్స్కి మనకి ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో నెక్లెస్ వస్తే ఎలా ఉంటుంది? అదే అండి గోల్డ్ షీటెడ్ అనమాట. అందరికీ ఏమనుకుంటారు, గోల్డ్ షీటెడ్లో మనకి కొంచెం నష్టం ఉంటుంది అని అనుకుంటారు. అది ఎలా అదే అది ఎలా అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం ప్యూర్ గోల్డ్ చేపించుకుంటాం, ఒక నెక్లెస్ అనేది చేపించుకుంటాం. చేపించుకున్నప్పుడు అందులో స్టోన్స్, మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ వాటికి మనం పెడతాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ తులాస్ నెక్లెస్ చేపించుకుంటే మనం అందులో స్టోన్స్ కానీ మేకింగ్ కానీ వేస్టేజ్ కానీ అవన్నిటికీ ఒక fifty sixty thousand approx compulsory మనకి తిరిగి రిటర్న్ రావు. అందరు ఏమంటారు, మనం గోల్డ్ ఎంత పెడుతున్నాం, ఫైవ్ తులాస్ మనకు వస్తుంది కదా అనుకుంటాం. కానీ అందులో పెట్టే మేకింగ్, వేస్టేజ్, స్టోన్ ఛార్జెస్ అవి రావు అని ఎవ్వరూ ఆలోచించట్లేదు. ఏదైతే మనం ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ తిరిగి వెనక్కి రాకుండా ఒక గోల్డ్ షాప్ అతని దగ్గర పెడుతున్నామో అదే అమౌంట్ తోటి మనకి ఇక్కడ గోల్డ్ షీటెడ్ ఐటమ్స్ హ్యాపీగా వస్తాయి. మరి రావడమే కాకుండా ఆ ఐటెంలో మళ్ళీ తిరిగి మనకి అమౌంట్ ఆఫ్ పేమెంట్ అనేది వస్తుందండి. చెప్తున్నాను. అందులో మీకు ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇది ఒకటి కెంపుల నెక్లెస్, ఎంత బాగుంది చూడండి. లక్ష్మీదేవి ఉన్నది, మధ్యలో కెంపు రాళ్ళు ఉన్నాయి, బీడ్స్ ఉన్నాయి, రూబీ బీడ్స్ ఉన్నాయండి, కెంపుల రాళ్ళు ఉన్నాయి, స్వరోస్కి పర్ల్స్ ఉన్నది. మళ్ళీ చూడండి బ్యాక్ చైన్, మనం బ్యాక్ చైన్ అని ఈజీగా తీయద్దు. బ్యాక్ చైన్ కూడా మనకు గోల్డ్ అనేది పడుతుంది. ప్యూర్ గోల్డ్ చేయించుకుంటే ఓన్లీ బ్యాక్ చైన్కే three to four grams back చైన్కే పోతుంది. కానీ మనకి ఈ చైన్ వచ్చేసి ఎంత, ఇప్పుడు దీని మీద సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంది. మీకు ఆఫర్లో సిక్స్ గ్రామ్స్కి వస్తుంది అనమాట. ఈ సిక్స్ గ్రామ్స్లో మనకి గోల్డ్లో చేయించుకుంటే బ్యాక్ చైన్కి త్రీ గ్రామ్స్ బ్యాక్ చైన్కే వెళ్ళిపోతుంది. అలాంటిది మనకి సిక్స్ గ్రామ్స్లో ఇంత మంచి సెట్టే కాకుండా ఒక చిన్న వీటికి స్టడ్స్ కూడా ఇచ్చారు, ఇయర్ రింగ్స్. మనకు కావాలంటే మనం దీన్ని కస్టమైజ్ చేసుకోవచ్చు, పెద్ద స్టోన్స్ కూడా ఇచ్చా తీస చేయించుకోవచ్చు. ఇంత మంచి చే నెక్లెస్ అదే ప్యూర్ గోల్డ్ ఎంత అవుతుంది మనకి, ఈజీగా థర్టీ ఫైవ్ గ్రామ్స్ అవుతుందండి.
థర్టీ ఫైవ్ గ్రామ్స్ అవుతున్నప్పుడు మనకి కెంపులు, పచ్చలు, ఈ పర్ల్స్ వీటన్నిటికీ ఈజీగా ఒక యాభై వేలు అరవై వేలు వేయరా? మీరు చూసుకోండి, మీరు ఏదైతే నెక్లెస్ తీసుకున్నప్పుడు మీ బిల్ ఒకసారి చెక్ చేసుకోండి. మనకు మే మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్, స్టోన్స్కి ఎంత వేశారు, అవి మళ్ళీ మనకి తిరిగి వస్తున్నాయా? రావట్లే కదా. కానీ ఆ తిరిగి రాని అమౌంట్ తోటి మనం ఇక్కడ ఒక మంచి నెక్లెస్ తీసుకోవచ్చు. మళ్ళీ మీరు రిటర్న్ ఇచ్చినప్పుడు దీంట్లో హాఫ్ పేమెంట్ మీకు ఇస్తారు. ఇది అండి గోల్డ్ షీటెడ్ స్పెషలిస్ట్ స్పెషలైజేషన్. అందుకని ఇలాంటి మంచి గోల్డ్ షీటెడ్తో మనకు కావాల్సిన నగలన్నీ మనం చేసుకోవచ్చు. కేవలం ఐదు నుంచి ఆరు గ్రాములలో మంచి మంచి నెక్లెస్లు విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. Thank you, thank you so చెప్పా కదండి, మీకు ఇంకా కొన్ని నెక్లెస్లు చూపిస్తాను. ఇదొకటండి. ఇదేంటంటే గుట్టపూసలు, రియల్ పర్ల్స్ అనమాట. ఇది తెలుసు కదండి, ఈ రైస్ పర్ల్స్ తోటి గుట్టపూసలాగా వేశారు. ఇది మంచి పచ్చలతోటి స్టోన్స్ తోటి ఇలా స్టోన్ ఇచ్చి మధ్యలో డైమండ్స్ ఫినిషింగ్ లాగా ఒక ఫ్లవర్ లాగా సీజర్స్ తోటి ఇచ్చారండి. దీనికి కమ్మలు కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇది కూడా అంతే అండి, మనకి సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే మీకు సిక్స్ గ్రామ్స్కి వస్తుంది. మంచి ఎక్సలెంట్ బ్యాక్ చైన్తో కూడా ఉంది. మీకు ఆల్రెడీ చెప్పాను, ఓన్లీ బ్యాక్ చైన్ గోల్డ్లో అయితే బ్యాక్ చైన్కే త్రీ గ్రామ్స్ వరకు పోతుంది. అలాంటిది మనకి ఇంకొక త్రీ గ్రామ్స్ పెట్టుకుంటే చక్కటి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయి. మంచి ఇయర్ రింగ్స్తో పాటు back chain plus necklace, real గుట్ట పూసలు, రియల్ పర్ల్స్ అండి ఇవన్నీ, రైస్ పర్ల్స్. ఇప్పుడు రైస్ పర్ల్స్కి చాలా ప్రైస్ పెరిగింది. ఇదొకటండి. నెక్స్ట్ మీకు ఇంకొక నెక్లెస్ చూపిస్తాను. సేమ్ అలాగే దీనికి కూడా గుట్ట పూసలు వచ్చి కొంచెం ఫ్రెండ్లీ బడ్జెట్లో అనమాట. సిక్స్ గ్రామ్స్ ఉంది మీకు, ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి వస్తుంది. దీనికి కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. ఒక మంచి గ్రీన్ స్టోన్స్ తోటి మధ్యలో ఇచ్చేసి దీనికి కూడా అంతే డైమండ్ ఫినిషింగ్ లాగా సీజర్స్ ఇచ్చారు. రైస్ పర్ల్స్ తోటి గుట్టపూసలు అల్లారు. ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి. ఇంకొకటి అండి మీకు, ఇది చాలా సింపుల్గా లక్ష్మీదేవి కాసులు వచ్చేసి ఫ్లాట్ ఎమరాల్డ్స్ వేశారు. చాలా స్మాల్ స్టడ్స్ వచ్చాయి దీనికి. ఇది కేవలం మనకి ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి, ఓన్లీ ఫైవ్ గ్రామ్స్. మీకు దీంట్లో కావాలంటే కస్టమైజ్ ఉంటుందండి. ప్రతి ఒక్క నెక్లెస్లో కూడా మీకు కస్టమైజ్ అనేది ఉంటుంది. పింక్లో కావాలంటే పింక్లో ఇవ్వచ్చు మనం, లేదు ఇక్కడ గుట్టపూసల బదులు మనం అక్కడే ఎమరాల్డ్స్ కానీ రూబీస్ కానీ కూడా మనం ఏదైనా కానీ దీంట్లో కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇవండి ఈరోజు నెక్లెస్లు. మీకు ఇవే నెక్లెస్లు కాకుండా ఒక మంచి పింట్రెస్ట్ మోడల్ అండి, ఒక స్టైలిష్ చైన్ మీకు చూపిస్తాను. ఇది మనకు పింట్రెస్ట్లో బాగా హల్చల్ అయ్యే మోడల్ ఇది. దీనికి అన్ని పగడాలు, రియల్ పగడాలు వేసాము. Gold sheeted antique ball ఉందండి. Pumpkin beads, emerald pumpkin beads, Swarovski pearls అండి. వీటితో ఒక మంచి డిజైన్ చేయబడింది. ఇది ఒక చైన్ అండి. మనకు ఆ, పగడాలలో చాలా చాలా బాగుంటుంది ఈ చైన్. ఇదొకటి ఇదొకటి ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ థౌజండ్ ఉందండి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వెల్వ్ థౌజండ్కి వస్తున్నది. ఎందుకంటే ఇది మనకి పగడాలకి చాలా కాస్ట్ పడిందండి. షీటెడ్ కూడా ఇది బాల్ మనకు ఒక్కొక్కటి వచ్చేసి త్రీ థౌజండ్ అలా పడుతుంది అనమాట. ఇదండి ఈరోజు మా వీడియో. ఆ, మీరు ఒకసారి గమనించి గోల్డ్ షీటెడ్లో మనకి ఎలాంటి నష్టము ఉండదు అని, ఆ, ఏదైతే బంగారంలో మనకి వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్, ఆ స్టోన్ ఛార్జెస్ వాటి బదులు మనకి గోల్డ్ షీటెడ్లో ఒక నగ వస్తుందని మీరు మరీ మరీ తెలుసుకొని వీటిని కొని ఆనందిస్తారని ఆశపడుతున్నాను. Thank you very much.